T V triple nine న్యూస్కి స్వాగతం. మునుగోడు నియోజకవర్గంలోని ప్రజలు ఏ ఒక్కరు కూడా కంటి సమస్యతో బాధపడొద్దని తన మాతృమూర్తి కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాలకు శ్రీకారం చుట్టారు గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మొదలైన ఈ ఉచిత కంటి వైద్య శిబిరాల నిర్వహణ నిర్విరామంగా నియోజకవర్గంలో కొనసాగుతుంది. మొదటి విడత, రెండో విడత ఉచిత కంటి వైద్య శిబిరాల్ని మునుగోడు మండల కేంద్రంలో నిర్వహించగా, మూడవ ఉచిత కంటి వైద్య శిబిరం చండూరు మున్సిపాలిటీలో, నాలుగవ కంటి వైద్య శిబిరం నాంపల్లి మండల కేంద్రంలో, ఐదవ కంటి వైద్య శిబిరం మర్రిగూడ మండల కేంద్రంలో, ఆరవ ఉచిత కంటి వైద్య శిబిరం చండూరు మండలంలోని బంగారుగడ్డ గ్రామంలో, ఏడవ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని గట్టుపల్ మండల కేంద్రంలో, ఎనిమిదవ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నారాయణపూర్ మండల కేంద్రంలో, తొమ్మిదవ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని చౌటుప్పల్ మున్సిపాలిటీలో నిర్వహించారు. ఈ తొమ్మిది ఉచిత కంటి వైద్య శిబిరాల్లో ఆరు వేల ఆరు వందల పద్దెనిమిది మందికి వైద్య పరీక్షలు నిర్వహించి పదమూడు వందల ముప్పై మందికి సక్సెస్ఫుల్ గా కంటి ఆపరేషన్లు పూర్తి చేయించారు.
అన్న మీరు అడ్డం తిరగండి వెంకరెడ్డి అన్న.
టైం కొంచెం తొందర పెట్టకు, కన్ఫ్యూజ్ అవుతారు. బాగా ఫాస్ట్ అడుగుతున్నావు, నిదానంగా అడుగుతారు.
భోజనాల దగ్గర ఉన్నటువంటి లీడర్లంతా దయచేసి శిబిరం
ఎంతమంది బిడ్డ లేరు, కొడుకు లేరు, బిడ్డ అన్ని అద్దాలు ఇస్తారు. ఇక ఆపరేషన్ చేయాల్సి వస్తుంటే మాత్రం ఆపరేషన్కి రాసి ఈ రోజే హైదరాబాద్ తీసుకుపోతారు. మీరు ఇంటికాడ పని ఉందని అట్లని ఇట్లని
దయచేసి కార్లో ఉండడంతో వెనక ఉండొద్దని మరీ మరీ విజ్ఞప్తి చేస్తాను.
ఆయనకు వచ్చేదా?
అదే కొంచెం
ఎవరు ఎవరు మీది?
తూప్రాన్పేట సార్. ఒకటి నేను గుడమ నరసింహ, నేను ముందు కాంగ్రెస్ పార్టీ. మనం అందరం మా అన్నయ్యని అనలేముండు, మనం అందరం మా అన్న అనలేముండు. అట్లాంటి వ్యక్తి ఆయన పర్సనల్ పనులు చెప్తే అవుతుంది. వంద సార్లు ఆఫీసు
నీ జుట్టే నీ జుట్టే పడుతుందిరా మొత్తం వీడియోలలో.
అరే అశోక్ జారు మొత్తం.
ఎన్ని తీస్తావురా?
ఆపరేషన్ చేయించి తీసుకుపోయి తీసుకొచ్చే బాధ్యత మాది. మనం భయపడకూడదు. పెద్ద హాస్పిటల్ హైదరాబాద్ తీసుకోకూడదు. అదే చెప్తున్నా మీకు అందరికి. ఎందుకంటే పోయినసారి సెలెక్ట్ అయిన వాళ్ళ దాంట్లో సగం మంది వచ్చి సగం మంది రాలేదు.
ఏ రారా రారా.
ఏ సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరు లేరు, ప్యాక్ లేరు.
అవును గారా. రైస్ బా ఇది అన్న రైస్ బాక్స్.
అది అదే స్పూన్ తెలంగాణ ఇదా?
ఆ తెలంగాణ బాక్స్ అన్న నువ్వు జరగన్నా.
అన్న కొంచెం వెనక జరు, ఇంకా జరు. ఏ ప్రదీపేనా ఇన్ఛార్జ్ ఏడి?
ఆ ప్రదీప్
కర్రీస్ కర్రీస్ తీసుకోరు. ఉందా? చినిపోయింది.
జాగ్రత్త.
మన ప్రదీప్ మీరు బయట
నువ్వు అవతల రా, అవతల రా. లెఫ్ట్ కెమెరా ఎక్కువ మంది మళ్ళీ వెనక్కి సార్ వస్తున్నారు.
ధైర్యం చెప్దాం అంతే.
అన్న ఎక్కువ మంది ఎక్కకండి, నేను నేను వాళ్ళే తాగండి. ఇక మీకు ఏం ఎవరో తాగురు.
మీరందరూ ధైర్యంగా పోరి. ఇప్పటికీ ఇప్పటికీ పది నెలల నుంచి పదిసార్లు క్యాంపు పెట్టినాం. పదిహేను వందల మందికి చేపించినాం. పదిహేను వందలు పదహారు వందల అరవై మూడు మందికి. మీకు ఆడ ఉంటుంది వసతి కానీ భోజనం కానీ ఏం ప్రాబ్లం ఉండదు. మీకు ఇవాళ పోతే అన్ని టెస్టులు చేస్తారు, రేపు చేస్తారు మీకు సర్జరీ. రేపు రాత్రి ఉండాలి, ఎల్లుండి తీసుకొని వచ్చి ఇన్నే వదిలిపెడతారు. మళ్ళీ మీ పిల్లలు ఇట్లా వచ్చి తీసుకుపోతారు. నేను రేపు రాత్రికి ఆడ ఉంటే ఆడ హైదరాబాద్లో చూస్తాను, హాస్పిటల్కి వస్తాం మిమ్మల్ని. ధైర్యంగా ఉండ్రి. ఇప్పటికీ పదిసార్లు పదహారు పదిసార్లు పది నెలల నుంచి చేపిస్తున్నాం. ఎవ్వరికి ఒక్క సమస్య కావాలి ఇప్పటి వరకు. ధైర్యంగా పోండి అందరు. మంచిదా?
అందరు సార్కి thanks చెప్పుర్రి.
ఏమైంది, ఎట్లున్నాయి కళ్ళు?
ఓ గిట్లా ఉన్నాయి, అందుకని వచ్చాగా.
చెక్ చేసిందా?
నేనే
చేపించుకోండి అందరు.
నేను భయపడతాను సార్, ఎక్కడ భయపడతాను? పరిచయంలో కాడికి వెళ్ళి కూడా నేను భయపడాను, సమస్య లేదు నాకు. తప్పుడు అయితే.
చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఊరు మీద అందరూ ఏ ఊరు?
కూర్చోవే, కూర్చో. ఎలాగిరి సార్.
ఏ ఊరు పెద్ద మనిషి? కనబడతలేవు కళ్ళు? నేను కనబడతలేను నీకు? మస్కు మసుకుందా? చెక్ చేయించుకుంటావా? ఆపరేషన్ చేయించుకో. చేయించుకుంటే మన కళ్ళు మంచిగా అయితే ఇంకా పదేళ్ళు బతుకుతావు. బతుకుతావా లేదా?
దయచేసి ఎక్కడ కూర్చున్న వాళ్ళు అక్కడనే కూర్చోవాలి, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడనే కూర్చోవాలి. దయచేసి వాలంటీర్స్ పది మంది ఉండాలని మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ ప్రతి ఒక్కరిని మందలించుకుంటూ మీ కంటిలో మీ కంటిలో వచ్చినటువంటి ఈ ప్రాంత అభివృద్ధి స్ఫూర్తిదాతగా మన ముందుకు వస్తున్నటువంటి రాజన్నకు మీ అందరి చప్పట్ల మధ్యలో స్వాగతం పలకవలసిందిగా కోరుతా ఉన్నాం.
అరే
చప్పట్లు చప్పట్లు.
వెనక్కిరా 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 వెనక్కిరా.
మన ప్రియతమ నేత రాజగోపాల్ రెడ్డి గారు ఇప్పుడు సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇస్తున్నటువంటి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభం చేసుకుంటా ఉన్నారు. మరి ఈరోజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఉచిత కంటి వైద్య శిబిరాన్ని జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభిస్తున్నటువంటి సందర్భం.
అలాగే చేస్తాను, చేస్తావా? బాగుంది ప్రేమ మీ ఇద్దరి. ఒకరి మీద ఒకరు. మన ఒకటి ఓపెనింగ్ ఉండిపోయింది. ఏ ఊరు మీది? తుప్రాన్పేట. తుప్రాన్పేట వెంకటరెడ్డి ఉండు కదా, వెంకటరెడ్డితో చెప్పి అన్న నువ్వెవరు చెప్తే ఇంకా ఎట్లయితే కనబడుతుందో ఇది కూడా మంచిగా అట్లా అవుతుంది. దేవేందర్, నువ్వు ఇలా I camp పెట్టినప్పుడు మీ అమ్మని తీసుకొని రావాలి కదా నువ్వు వెంబడి.
అయితే బా నువ్వు మీ అమ్మని తీసుకొచ్చినప్పుడు మన కన్ను చెక్ చేపిస్తున్నాను ఫ్రీగా, నువ్వు దగ్గర ఉండి చెక్ చేయించి అవసరం ఉంటే ఈరోజు మన పంపిస్తే ఆపరేషన్ కూడా చేసుకొని తీసుకొస్తుంది కదా. మేము ఆ ఒకదాన్ని పంపించినాం. ఇప్పుడు నువ్వు నువ్వు చెప్పని ఫోన్ అంటుంది. ఎడమ కన్ను ఆపరేషన్ చేయించినాము, ఆమె కుడి కన్ను చేయించినాము, కుడి కన్ను చేయించినాము, ఎడమ కన్ను చూస్తే ఇప్పుడు ఆపరేషన్ చేయించాలి, లేకపోతే పోతుంది కన్ను. నువ్వు చెప్పు ఆకు, ఒక నిమిషం నీ ఫోన్ ఆమెకి ఇస్తున్నా, చెప్పు. ఈరోజు తీసుకుపోయి చేపిస్తాం ఆపరేషన్. ఆమెతో మీ అమ్మతో మాట్లాడు.
దేవేందర్ మాట్లాడు.
చూడు, ఆడ చూడు.
పోలీస్ శాఖ వారిని మనం సహకరించాలి.
పోరే మన మీ ఇంటికి అద్దాలు పంపిస్తాం. మీ ఇంటికే పంపిస్తాం.
కొంచెం సార్ని అనుసరించకండి దయచేసి, ప్లీజ్. చాలా మంది అవుతారు, ప్లీజ్ ఆగిపోండి, ఆగిపోవాలి. క్రమశిక్షణ రాజగోపాల్ అభిమానులు సార్ని అనుసరించొద్దు, అర్థం చేసుకోండి.
అశోక్ కొద్ది వేడముండు,
నాయకులు ప్లీజ్,
మాత్రం ఫస్ట్ టైం కదా.
ప్లీజ్.
దూరం ఉంటే మంచిగా వస్తుంది. దూరం దూరం ఉన్నాడు
అంతకుముందు చేయించుకురా? ఇది మొదటిసారా?
కోటి.
అప్పుడు అంతకుముందు ఆపరేషన్ చేయించుకురా?
డాక్టర్ సార్ ఎవరు లేరు ఇక్కడ,
ఒక కన్నా రెండు కన్ను చేయించుకురా?
వాలంటీర్స్.
ఇప్పుడు చేయించుకుంటావా? నీకు కూడా కళ్ళ ప్రాబ్లం ఉందా? చేయించుకున్నావా? చేయించుకున్నావా? వాళ్ళు డాక్టర్ చూపిస్తారు. చూసిన తర్వాత టెస్ట్ చేసిన తర్వాత అవసరమైతేనే హైదరాబాద్ తీసుకుపోతారు, లేకపోతే మందులన్నా అద్దాలన్నా ఇస్తారు. మీకు అవసరం తప్పదంటే ఆపరేషన్ చేయించకపోతే కన్ను పోతుంది అనుకుంటే ఆపరేషన్ చేస్తే మాత్రం మన పోము అనకూడదు, మళ్ళీ ఇంటికాడ పని ఉందని అనొద్దు.
సరే సార్,
మళ్ళీ
చేయించుకోవాలి.
మళ్ళీ మళ్ళీ రాదు. మంచి హాస్పిటల్ హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో. అందుకని ఒకవేళ వాళ్ళు మళ్ళా చెక్ చేసి రెండు కళ్ళల్లో ఒక కన్ను మంచిగా లేదు చేయాలన్నప్పుడు మాత్రం చేయించుకోరు. ఇంటికాడ ఆ పని ఉంది ఈ పని ఉంది వ్యవసాయం పని ఉంది అని మాత్రం అనకూడదు. మళ్ళీ ఒకటే రోజు రెండు రోజులు ఒక రోజు పోయిరాదు, మేమే తీసుకుపోతాం బస్సులో, మేము మళ్ళీ మేమే తీసుకొచ్చి వదిలిపెడతాం. ధైర్యంగా ఉండండి, మంచి హాస్పిటల్.